నెల్లూరు చరిత్రలో ఇటువంటి రాజకీయాలు చూడలేదు. ఈ నెల్లూరులో ఎలక్షన్ అప్పుడు మనం ప్రత్యర్థులుగా చూసినా ఎలక్షన్ అయినా మరుక్షణం ఎవరిని కానీ దాడులు చేయడం ఇటువంటి చరిత్రలో జరగలేదు. డెబ్బై సంవత్సరాల తర్వాత ఒక మైనార్టీకి తెలుగుదేశం ప్రభుత్వం టికెట్ ఇస్తే మాకు ఎవరైతే సానుభూతిదారులు ఎవరైతే మాకు సపోర్ట్ చేశారో ఎలక్షను వాళ్ళకి రాత్రిగా పొదగనగా ఫోన్లు చేసి వాళ్ళకి దాడులు చేస్తామని భయపీయడం. అదేవిధంగా ఈ అబ్బాయి తిరుమల నాయుడు చాలా పట్టుదలగా ఈరోజు రూరల్ నియోజకవర్గ ఎలక్షన్లు అన్నీ కానీ నీకు ధైర్యం ఉంటే మా పైన రా, ఎవరైతే మాకైతే సహాయం చేశారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీలో పనిచేశారో వాళ్ళపైన పోతే మర్యాద ఉండదు. ఈరోజు నువ్వు చూసింది ఒకటే, ఈరోజు చిన్న పిల్లల పైన కాదు నువ్వు కొట్టాల్సింది. ఈరోజు ధైర్యం ఉంటే మా ఇంటికి రా, మా కొట్టు, మా ప్రాణాలు తీ అవసరమైతే. ఈరోజు నీ యొక్క ఇటువంటి అన్ని అరాచకాలు చలామణులు కావు.
నెల్లూరు రాజకీయాలంటేనే విలువలకు సాంప్రదాయాలకు పెద్దపీట వేసేటువంటి జిల్లా నెల్లూరు జిల్లా. ఎన్నికల్లో రాజకీయాల్లో ఎంత వేగంగా ఎంత ఉద్రిక్తలు చోటు చేసుకున్నా ఎవరి పార్టీలో వారు ఏ స్థాయిలో రాజకీయాలు నడిపినా ఫ్రాక్షన్ రాజకీయాలు, దాడులు, బెదిరింపులు, ఇతర పార్టీల్లో ఉన్నటువంటి వారిపై దాడులు చేయించినటువంటి ఘటన గతంలో ఏనాడు కూడా నెల్లూరు నగరంలో లేదు. అనేక మంది సుదీర్ఘకాలం ఇక్కడ రాజకీయాలు చేశారు. ఎన్నికల్లో తమకు పని చేయమని ఒత్తిడి చేయొచ్చు, లేకపోతే బతిమలాడుకోవచ్చు, అది వేరు. కానీ ఎన్నికలు అయిన తర్వాత ఎవరైతే ఇతర పార్టీల్లో యాక్టివ్గా పనిచేశారో వారి మీద దాడులు చేయడం, బెదిరించడం, మీ ఆస్తులు ఏ విధంగా మిగులుతాయని చెప్పి బెదిరించడం, మీ వ్యాపారాలు ఏ విధంగా నడుపుకుంటారని బెదిరించడం, ఇంట్లో ఆడవాళ్లకు ఫోన్లు చేసి మీ భర్త ఏమవుతాడో చూడండి అని బెదిరించడం ఇదొక దుస్సాంప్రదాయం. నెల్లూరు నగరం, నెల్లూరు జిల్లాలో ఏనాడు కూడా ఈ కల్చర్ లేదు. ఈనాడు నిన్నటి రోజున తిరుమల నాయుడు గారిపై జరిగినటువంటి దాడి అది ఒక కార్యకర్తపై జరిగినటువంటి దాడి కాదు. ఈ నెల్లూరు నగరంలో ఏనాడు లేనటువంటి విధంగా ఇటువంటి దాడులు చేయడం దురదృష్టకరం.